అదేనండి, హై ఫ్యా ఫ్యామిలీ హిస్టరీ ఒకటి, రెండోది వచ్చి మ్యుటెంట్ జీన్స్. ఒకవేళ BRCA one, BRCA two expression ఉంటే, లేదు ఒక యువతిలో ఎండోమెట్రియల్ క్యాన్సర్ కానీ ఒవేరియన్ క్యాన్సర్ కానీ వచ్చింటే వాటిలో మళ్ళీ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదు ఒకసారి పారాథైరాయిడ్ కానీ థైరాయిడ్ క్యాన్సర్స్, మెడుల్లరీ ఎంఈఎన్ సిండ్రోమ్స్లో కూడా బ్రెస్ట్ క్యాన్సర్ ఒక విభాగం. ఇవి కాక మామూలుగా చెప్పాలంటే వేరే రిస్క్ ఫ్యాక్టర్ లేకపోతే ఒక ఆడ మనిషిలో రావడానికి కారణం మెయిన్గా ఓవర్ వెయిట్, ఒబేసిటీ అండి, and hypertension. These are found to be risk factors. So ఏ యువతి అయితే చాలా సెడెంటరీగా ఉంటారో, చాలా ఎక్కువ వెయిట్ ఉన్నారు, ఓవర్ వెయిట్ అండ్ ఒబేసిటీ, వాళ్ళల్లో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. బీపీ కూడా ఒక risk factor. So these are the people. ఇటువంటి సమస్యలు ఉన్న వ్యక్తులు కేర్ఫుల్గా ఉండాలి. అటువంటి సమస్యలను కంట్రోల్లో పెట్టుకోవడం మంచిది.